పేదలకు మెరుగైన వైద్యం అందించేందుకు తాండూరు వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చొరవ చూపుతుందని ఆసుపత్రి వైద్యులు అన్నారు. శనివారం పెద్దేముల్ మండలం జయరాం తాండాలోని భవానీమాత ఆలయం వద్ద వినాయక ఆసుపత్రి ఆధ్వర్యంలో గిరిజనుల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఆసుపత్రికి చెందిన MD doctor Chander Naik, ENT doctor Ravinder Raja, doctor నితిన్లతో పాటు సిబ్బంది హాజరై వైద్య సేవలు అందించారు. జయరాం తాండాతో పాటు పరిసర ప్రాంతాలు ఓమ్లనాయక్ తాండా, రచ్చకట్ట తాండా, పాషాపూర్, బాయిమీది తాండా, కర్ణాటక సరిహద్దు షాదీపురం నుంచి వచ్చి ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఆసుపత్రి ఆధ్వర్యంలో మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు జయరాం నాయక్, గెన్యు నాయక్, శివరాం నాయక్, మాజీ ఎంపీటీసీలు బాబు సింగ్, దేవాలయ అధ్యక్షులు రామ్శెట్టి, ఆసుపత్రి ప్రతినిధులు ఆకాంక్ష, మార్కెటింగ్ మేనేజర్ సంతోష్ రాథోడ్, శ్రీకాంత్, గ్రామస్తులు పాల్గొన్నారు.